Praise lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసిన వాక్యము తిమోతికి రాసిన రెండో పత్రిక, అపొస్తలుడు పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం. అక్కడ దేవుని వాక్యం ఏ విధంగా రాయబడి ఉంది? దేవుడు మనకి శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మను ఆత్మ ఇయ్యలేదు. ప్రియా దేవుని సంగమా, మనం చూస్తున్నటువంటి ఈ వాక్యంలో మూడు విషయాలు పౌలు యవనస్తుడైన తిమోతికి రాస్తున్న రెండో పత్రికలో ఆ చాలా స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు అనమాట. అంటే అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు పైన కూడా కొంచెం మనం చూస్తే పౌలు ఏమంటాడంటే తిమోతిని, ఇదిగో నీకు హస్త నిక్షేపం ద్వారా, నా హస్త నిక్షేపణ వల్ల నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలని నీకు జ్ఞాపకము చేయుచున్నాను. అంటే మరి పౌలు ద్వారా ఆ శిష్యుడిగా మరి తిమోతి మార్చబడ్డాడు. పౌలు మీద పనిచేసినటువంటి ఆత్మ తిమోతి మీద కూడా కొంతవరకు ప్రభావం చూపుతూ పనిచేస్తూ ఉంది. ఆ ఆ విధంగా మరి తిమోతి సేవ చేస్తా ఉన్నాడు. అయితే తిమోతి వేరొక ప్రాంతంలో ఉన్నప్పుడు తిమోతి యవనస్తుడు కనుక ఆయనకు కొన్ని సూచనలు సలహాలు ఇస్తూ రాస్తున్నటువంటి పత్రికల్లో ఇది రెండవ పత్రిక. అయితే ఆ పత్రికలో ఈయన ఏం చెప్తూ వచ్చాడంటే దేవుడు ఏ విధమైనటువంటి ఆ లక్షణాలు మనకి అనుగ్రహించాడు, దేవుడు ఏమి మనకి ఆ కృపావరంగా ఇచ్చాడు అని అంటే ఒకటి దేవుని యొక్క శక్తి, అలాగే దేవుని యొక్క ప్రేమ, ఈ రెండు చూడండి. ఆ యెషయా గ్రంథము పదకొండో అధ్యాయంలో మనం చూసినప్పుడు యెహోవా ఆత్మ బలము వివేకము కలిగిన ఆత్మ, జ్ఞానము కలిగిన ఆత్మ అని చెప్పి రాయబడి ఉంటది. అంటే ఆయన ఆత్మలో ఆ ఒక లక్షణం ఏంటంటే ఆయన ఆత్మ బలమైనటువంటి ఆత్మ. యెహోవా స్వరము ఆ ప్రభావము కలది, మహాత్మ్యము కలది, అది ఆకులు రాల్చున్నది, అది లేలని చేయనిది. అంటే ఆ ఆత్మ గొప్ప శక్తి కలిగినటువంటి ఆత్మ. అంటే దేనైనా సరే సాధించగలిగినది, దేనైనా సరే చేయగలిగింది. ఆ ఆ ఆత్మ యొక్క శక్తి ఎలాంటిదంటే కనుక ఆకాశము కలుగుము అని చెప్పినప్పుడు ఆకాశము కలిగింది, భూమి కలుగుమని చెప్పినప్పుడు భూమి కలిగింది. అంటే ఆ మాటలో అంత శక్తి ఉంది. ఆ ఆత్మ ద్వారా ఆయన మాట్లాడిన మాటలో అంత శక్తి ఉంది అనమాట. కనుక యెహోవా ఆత్మ బలమైనది, శక్తి గలది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కనుక దేవుడు ఆ శక్తిని మనకు అనుగ్రహించాడని చెప్పాడు. రెండవది ప్రేమను అనుగ్రహించాడని చెప్పాడు. క్రీస్తు యొక్క ప్రేమ గురించి మనం చెప్పవలసిన అవసరం లేదు. దేవుడు లోకం ఎంతో ప్రేమించెను కనుక తన అద్వితీయ అద్వితీయ కుమారుని లోకము కొరకు అనుగ్రహించిన వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన ప్రేమ మన ఎడల ఎలా ప్రత్యక్షమైందంటే మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మన కొరకు ప్రాణం పెట్టి వెళ్ళాడని పౌలు గారు చెప్తా ఉన్నాడు. మంచిది. అయితే ఇక్కడ మూడో విషయం మనం ప్రాముఖ్యంగా చూడవలసింది అదేంటంటే కనుక దేవుడు మనకి ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే ఇచ్చాడు, కానీ పిరికితనము గల ఆత్మ ఇవ్వలేదు. అంటే దేవుని యొక్క ఆత్మ ధైర్యం కలిగినటువంటి ఆత్మ. అంటే ఆ ఆత్మ మనల్ని ఎప్పుడైతే ఆ బలపరుస్తుందో, ఆ ఆత్మ మనలోనికి ఎప్పుడైతే ప్రవేశిస్తుందో, ఆ ఆత్మ ప్రభావం మనపై ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం ఎలా ఉంటామంటే ధైర్యంగా ఉంటాం. చూడండి, దావీదు మరి బాలుడుగా ఉన్నాడు, కానీ దావీదుని దేవుని ఆత్మ బలపరిచినప్పుడు గొల్యాతును సంహరించడానికి వెళ్ళాడు. వాస్తవానికి దా గొల్యాతు చాలా అజానుబాహుడుగా, చాలా మోటగా ఉన్నటువంటి వ్యక్తిగా, ఎన్నో ఆయుధాలు ధరించుకున్న వ్యక్తిగా ఉన్నాడు. కానీ ఆ గొలియాతు మీద యుద్ధానికి వెళ్తూ దావీదు కేవలము ఒక చేతి కర్ర పట్టుకున్నాడు. అంతేకాదు, ఒక చిన్న రాళ్ళు, ఐదు రాళ్ళు తీసుకుని ఒడిసెలు తీసుకుని వెళ్ళేట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు అంటున్నాడు, నువ్వు కర్ర తీసుకుని వస్తున్నావు, నేను ఏమన్నా కుక్కనా అని అడుగుతా ఉన్నాడు. కానీ అక్కడ దావీదు దేవుని శక్తి చేత నిలబడి ఏం మాట్లాడుతున్నాడంటే యుద్ధం యెహోవాదే అని. ఆ విధంగానే గొల్యాతు దావీదు చేతిలో సంహరింపబడ్డాడు. అక్కడ దావీదు ఇస్తున్నటువంటి ఆ రాయి క్రీస్తు అనే బండకి సాదృశ్యము. క్రీస్తు ఎదుట ఏ ఒక్కరూ నిలబడలేరు. ఎందుకంటే దాగోను దేవత గుడి ఎదుట మందసాన్ని తీసుకువెళ్ళి పెడితే ఆ ఆ దేవత ఆ గుడిలో ఉన్నటువంటి ఆ దేవత మరి మందసం ఎదుట ఆ బోర్లా పడి ముక్కలైపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం ప్రియ దేవుని సంగమ. కనుక ఆయన ఎదుట ఏది నిలువు చాలదు. అందుకే ఆయన దే దేవుడు మనకి ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మని ఇచ్చాడు, కానీ పిరికితనము గల ఆత్మనివ్వలేదు. శక్తి గల ఆత్మ ఇచ్చాడు, కానీ మరి శక్తి లేని ఆత్మనివ్వలేదు. కనుక పౌలుతో ఆయన చెప్తున్న బాధ ఏంటంటే, నువ్వు దేనికి భయపడవలసిన అవసరం లేదు, నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకంటే ఆ దుష్టుడు ఎవడునూ తరం కంటే పారిపోతాడు, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలమైనటువంటి మనము మన విశ్వాస జీవితంలో కలుగుతున్న సంఘటనలు బట్టి దేనికి బట్టి కూడా భయపడవలసిన అవసరము, భీతి చెందవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ఆత్మ ధైర్యం కలిగిన ఆత్మ, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ, అంతే తప్ప అది పిరికితనము గల ఆత్మ కాదు. ప్రియ దేవుని సంగమా, మనం నిలబడగలిగితే కనుక ఆ ఆత్మ మనల్ని బలపరుస్తుంది. యెహెజ్కేలును బలపరిచిన ఆత్మ, యెషయాను బలపరిచిన ఆత్మ, యిర్మీయాను బలపరిచిన ఆత్మ, మరి ముఖ్యంగా షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేస్తా ఉన్నప్పుడు వేస్తానన్నప్పుడు వారిని బలపరిచిన ఆత్మ, సింహం బోన్లో వేస్తానని చెప్పినప్పుడు దానియేలును బలపరిచిన ఆత్మ, అది ధైర్యము కలిగిన ఆత్మ, వివేకము కలిగిన ఆత్మ, శక్తి కలిగిన ఆత్మ, బలము కలిగిన ఆత్మ. ఆ ఆత్మే మనల్ని బలపరుస్తుంది. ఏ స్థితిలోనైనా మనం ధైర్యంగా నిలబడితే మన ఎదుట ఉన్నటువంటి దుష్టుడు, లేదంటే దుష్టుని యొక్క కార్యము, లేదంటే ఏ విధమైనది అయినప్పటికీ కూడా దాని అంతటా అది తొలగిపోద్ది ప్రియా దేవుని సంగమా. అదే చెప్తున్నాడు పౌలు తిమోతికి, దేవుడు మనకి ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చాడు కానీ పిరికితనం కలిగిన ఆత్మ ఇవ్వలేదని. కనుక దేవుని బిడ్డలమైన మనం గమనించాలి, ఆయన ఆత్మ మన నిత్యము కూడా బలపరిచే ఆత్మే తప్ప బలహీనపరిచే ఆత్మ ఎంత మాత్రము కూడా కాదు. ఆ ఆత్మ మనపై ఉన్నప్పుడు మనం గొప్ప కార్యాలు చేయగలం, గొప్ప బలమైన కార్యాలు మనం చేయగలం ప్రియా దేవుని సంగమ. ఆనాడు మరి ఎలీషా యోర్దాను రెండు పాయలుగా చేశాడు. మోషే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు ప్రియ దేవుని సంగమా. కారణం అది ఎలా జరిగిందంటే దేవుని ఆత్మ వారి మీద ఉండి ఆ కార్యాలు జరిగించింది. ఆయన ఆత్మ మన మీద ఉన్నప్పుడు ఎన్నో బలమైన కార్యాలు మనం చేయగలం. అదే బలమైన ఆత్మ స్తెఫను బలపరిచినప్పుడు ఆయన ఆత్మ జ్ఞానంతో మాట్లాడాడు. ఆయన దేవదూత దూతల రూపంలోకి మారినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన మరణానికి చేరువైనప్పటికీ కూడా, రాళ్లతో కొట్టి చంపుతున్నప్పటికీ కూడా ఆయన ఏమాత్రం కూడా భయపడలేదు. ఆయన పరలోక దర్శనాన్ని చూశాడు ప్రియ దేవుని సంగమా. కనుక మనం ఈ సమయంలో గమనించాలి, మరి దేవుని బిడ్డలుగా ఆయన ఆత్మ బలమైన ఆత్మ, వివేకము కలిగిన ఆత్మ, జ్ఞానము కలిగిన ఆత్మ, అంతేగాని పిరికితనం గల ఆత్మ కాదు. ఆయన ఆత్మలను ధైర్యపరిచినప్పుడు మనం ధైర్యంగా మనం ముందుకు సాగాలి, ధైర్యంగా మనం నిలబడాలంటే కృపదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు గారు మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ధ్యానం చేయబడిన వాక్యం ప్రకారంగా నువ్వు మాకు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చావు కానీ పిరికితనం గల ఆత్మ ఇవ్వలేదు ప్రభా. ఇదిగో క్రైస్తవులు ఏ విధమైన పిరికితనం కూడా ఉండటానికి వీల్లేదు తండ్రి, అది సాతాను యొక్క లక్షణం ప్రభా. ఇదిగో తండ్రి నాయన, మేము నీ ఆత్మను బట్టి ధైర్యంగా ముందుకు సాగిపోయే కృప దయచేయండి. ఇదిగో పరిశుద్ధ గ్రంథంలో నీ ఆత్మను బట్టి ధైర్యంతో ముందుకు సాగి గొప్ప విషయాలు పొందినటువంటి అయా తండ్రి నాయన ప్రభు భక్తులు మేము జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగే కృప, అట్టి ధైర్యం మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.